హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చుక్కకూర పాలకూర రైస్ అయితే చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలా చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే ముందు వెళ్ళిపోదాము మనం. ముందుగా పాలకూర చుక్కకూర కట్ చేసి అయితే పెట్టుకోవాలి. అదైతే పాలకూర అండి, ఇదేమో చుక్కకూర. అలాగే ఒక ఆనియన్స్ కానీ 2 ఆనియన్స్ కానీ పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు కూడా ఒక 5-6 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. తక్కువ క్వాంటిటీ చేస్తే తక్కువ పచ్చిమిరకాయలు వేసుకోండి, ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇందులో కారం అయితే వేయను. పచ్చిమిర్చి వేసుకోవాలండి. మంట ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో సాజీరా వేసుకోవాలండి. సాజీరా అంటే బిర్యానీలో వేస్తారు కదా, అది ఒక స్పూన్ వేసుకోవాలండి. ఆ తర్వాత బిర్యానీకి సంబంధించిన అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేసుకోవద్దు. నేను అన్నీ ఒక్కొక్కటి వేసుకున్నానండి. ఇలా వేసుకొని వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని అయితే వేగించుకోవాలండి. ఇప్పుడు చుక్కకూర పాలకూర వాటర్తో ఇలా ఫ్రెష్గా అయితే కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఆకుకూర. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయో లేదో మూత తీసుకొని ఒకసారి అయితే చూసుకుందాము. ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై అయినాయండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో 2 స్పూన్లు 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఆకుకూర మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆకుకూర పసరవాసన వస్తుంది కదా, ఆ పసరవాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి.
ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని అయితే చూసుకుందాము. చూడండి ఆకుకూర ఎంత చక్కగా మగ్గుతుందో, ఆయిల్ అంతా పైకి వస్తుంది చూసారా. ఫస్ట్ వేసినప్పుడు అయితే పసరగా కనపడ్డది, ఇప్పుడు చూసారా కలర్ చేంజ్ అయింది. ఇలాగ బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి.
ఇప్పుడు
మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని బాగా అయితే కలుపుకుందాం. చూడండి బాగా ఫ్రై అయితే అయిపోయింది. ఆయిల్ అంతా అయితే పైకి వచ్చేసిందండి. ఇలాగ ఒక 2-3 సార్లు బాగా ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా ఆకుకూర అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అయితే రైస్ అయితే వేసుకుందామండి. ఇలా రైస్ వేసేసుకొని మొత్తం ఆకుకూర రైస్ కలిసేలాగైతే బాగా కలిపేసుకోవాలి. మంట అండి హైలో కాకుండా అలాగే సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 2-3 నిమిషాలు అయితే అలా ఫ్రై చేసుకుంటుంటే రైస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇలాగైతే బాగా కలిపేసుకోవాలండి. ఫైనల్గా అయితే కొత్తిమీర గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. అలాగే నెయ్యి ఉంటే కనుక నెయ్యి కూడా కొంచెం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర లేదు అందుకని నేను వేయలేదు. చూడడానికి చాలా బాగుంది కదండి. పిల్లలకి ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనం పప్పులో వేసినా సరే ఆకుకూర అనేది ఏరి పక్కన పెడతారండి ఇష్టం లేని పిల్లలు. ఇలా పెడితే కనుక ఇష్టం లేని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు అయితే ఏ ఆకుకూర తినడానికి ఇష్టపడరండి, కానీ ఇలా చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి టేస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మా ఇంట్లో కూడా మా పెద్ద పిల్ల ఆకుకూరలు తిందండి, అందుకని నేను ఇలా చేసి పెట్టాను. కానీ చాలా ఇష్టంగా తిన్నది, చాలా బాగుందమ్మా అని చెప్పింది. అందుకే నేను ఇది మీకు చూపించానండి. మీ ఇంట్లో కూడా ఏ పిల్లలన్నా తినకపోతే ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much. ఇక ముందు నుంచి కూడా నా ఛానల్ని అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.